దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మహాలయ పక్షాలలోనే ఉన్నాం మనం. మహాలయ పక్షాలలో భరణీ శ్రాద్ధానికి చాలా చాలా వైశిష్ట్యం కలిగినటువంటి రోజుగా ఖచ్చితంగా చూస్తారు.
ఉందమ్మా.
భరణి నక్షత్రం ఉన్న రోజున భరణీ శ్రాద్ధాన్ని చేస్తూ ఉంటారు. దీని విశిష్టత ఏమిటి, ఎందుకు దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి, ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, భరణీ శ్రాద్ధం నాడు మన పితృదేవతల్ని స్మరించుకుంటూ మనం చేసేటటువంటి కార్యక్రమాలు ఏమిటి, చేస్తే తద్వారా వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి, ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా.
ఈ భరణీ శ్రాద్ధం అనేది ఏంటంటే మనకి జనరల్ రూల్స్, స్పెషల్ రూల్స్ అని ఉంటాయి కదా! అలా ఈ పితృపక్షాల్లో మన తండ్రి, తల్లి వీళ్ళు చనిపోయిన తిథి ఎలా స్పెషల్ అవుతుందో, అమావాస్య ఎలా స్పెషల్ అవుతుందో, ఈ భరణీ శ్రాద్ధం అనేది మిగతావి తిథులతో సంబంధం. పాడ్యమి నుంచి అమావాస్య దాకా తిథులతో సంబంధం.
ఇది నక్షత్రం.
ఇది నక్షత్రంతో సంబంధం. అంటే నక్షత్ర ప్రధానంగా ఇప్పుడు కృష్ణాష్టమి చేసుకునేటప్పుడు మనం అష్టమి చేసుకుంటాం, వైష్ణవులు వచ్చేసేదేమో రోహిణి నక్షత్రం చూస్తారు.
అవును అవును, నక్షత్రం చూస్తారు. అవును.
అలా ఇది ఆ నక్షత్రంలో అది చవితి రావచ్చు, పంచమి రావచ్చు, ఎప్పుడు వచ్చినా ఇర్రెస్పెక్టివ్. భరణీ నక్షత్రం ఉన్నదా లేదా అపరాహ్న కాలకి, అంటే ప్రాతకాలం నుంచి సాయంకాలం దాకా 5 భాగాలు, ధర్మసింధువులు అంటే 5 భాగాలుగా చేసుకుని మొదటి భాగం ప్రాతకాలంగా, రెండో భాగం వ్రత భాగంగా, మూడోది మధ్యాహ్న భాగంగా.
అంటే అదే మూడోదే అపరాహ్న కాలం.
అపరాహ్న కాలం అంటే మధ్యాహ్నం 2 నుంచి 1:30 నుంచి 3 దాకా వస్తుంది.
రెండా అవుతుందా?
దాన్ని అపరాహ్న కాలం తీసుకుంటే దాన్ని సాయం సంధ్య అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా ఉన్న 5 భాగాల్లో నాలుగో భాగం తీసుకుని దాన్ని అపరాహ్న కాలంగా తీసుకుంటాం.
ఓకే ఓకే.
అప్పుడు ఆ నక్షత్రం కంపల్సరీ ఎప్పుడు ఏ రోజైతే అపరాహ్న కాలంలో ఉంటుందో అప్పుడు చేసుకుంటాం. దీనికి మామూలుగా ఏంటంటే ఏదన్నా ఒక వ్రతం కానీ పూజ కానీ చెప్పేటప్పుడు ఫలానా పురాణంలో చెప్పాను ఏదో అంటారు. ఇక్కడ మీకు మత్స్య పురాణంలో భరణీ శ్రాద్ధం చెప్పారు, అగ్ని పురాణంలో భరణీ శ్రాద్ధం చెప్పారు, గరుడ పురాణంలో భరణీ శ్రాద్ధం చెప్పారు. అంటే ఒకటి కాదు దీన్ని అథెంటికేట్ చేసింది, 3 పురాణాల్లో ఖచ్చితంగా భరణీ శ్రాద్ధం చేస్తే చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అని ఆశీర్వదించి చెప్పినటువంటి ఋషివాక్యం అన్నమాట ఇది. కనుక ఏంటంటే ఈ భరణీ శ్రాద్ధం రోజైనా మనకి అసలు ఈ 15 రోజులు వీడు పనులంత నిజంగా బిజీలో వీళ్ళు ఉండి ఉంటే ఆ ఒక్కరోజు చేసినా సరే ఖచ్చితంగా వాళ్ళకి ఈ దోషాన్ని అంటే పితృశాంతి జరుగుతుందనేది స్పష్టంగా చెప్పడం అనేది.
అయితే మరి ఈ భరణి నక్షత్రానికి ఏమిటి అంత ప్రాధాన్యత అనేది కూడా ఒకసారి చెప్పండి.
అంటే అపరానికి వచ్చేసరికి అమ్మ ఇప్పుడు ఈ కాకి అన్న ఏంటంటే యమదేవుడికి ప్రతీకగా కాకికి మనం పెడతాం. అలాగే ఇప్పుడు అష్టమి, కృష్ణాష్టమికి ఆయన నక్షత్రం కాబట్టి, కృష్ణుడి నక్షత్రం కాబట్టి అది అంటారు. అలాగే యముడి యొక్క నక్షత్రం కాబట్టి భరణీ నక్షత్రంలో స్పెషల్ అనేది ఏంటంటే, మనకి ఎప్పుడు కూడా ఆఫీసర్ మనవాడైతే మనకు కావాల్సినవన్నీ రెగ్యులర్గా ఎలా చూస్తారన్నారో, అలాగే ప్రతి దేవతకి కూడా మనకి నేరో మైండ్ ఎలా వచ్చేసిందంటే ప్రతి దేవతకి ఆవిడకి ఇష్టమైన వారమో ఇష్టమైన నక్షత్రంలోనో పూజ చేస్తే మనకు కలిసి వస్తున్నట్టుగా పితృకార్యాలకి యముడు ప్రతినిధి కాబట్టి మనం ఇచ్చిన హవిస్సులన్నీ తీసుకెళ్లి త్రూ ప్రాపర్ ఛానల్ ఇవ్వాల్సిన ఆయన కాబట్టి ఆయన నక్షత్రంలో చేస్తే చాలా ప్రశస్తమని ఋషివాక్యం.
భరణి నక్షత్రం. ఓకే, అందుకనే భరణి శ్రాద్ధం.
అది అందువల్ల ఏంటంటే భరణి నక్షత్రంలో చేయమన్నారు. ఇంకో ఇక్కడ విషయం ఏంటంటే చాలామందికి తెలియని విషయము, ఈ పితృదేవతలు కానీ అంటే మనకి చనిపోయిన నాన్నో బాబాయో పెదనాన్నో వీళ్ళు కాదు, it is a post. అట్లాగే కాకి మన పితృదేవతగా కాకి వచ్చిందంటే కాకి మన చనిపోయిన బాబాయో మామయ్యో కాదు, కాకికి మనం అన్నం పెడితే ఆయనకి ప్రతినిధిగా వచ్చింది, ఇది వచ్చింది.
అంటే వాహనంలా వచ్చింది.
అట్లా ఏంటంటే ఈ యముడు కానీ ఈ పితృదేవతలకు కానీ ఇక్కడి నుంచి వెళ్ళేటువంటిది ప్రాసెస్. అంటే మీరు ఒక మీ అబ్బాయికి డబ్బులు పంపించాలి, హాస్టల్లో ఉన్నారు, మీరు సింపుల్గా ఏంటంటే ఇక్కడ తీసుకెళ్ళి మనకి పోస్ట్ ఆఫీస్లోనో బ్యాంక్లోనో ఒక 10,000 కట్టిస్తే మనం ఇచ్చిన కట్ట ఆ కౌంటర్లోనే పెట్టుకుని మీ వాడు కొట్టేశానండి అంటాడు. అంటే ఆయన ద్వారా అక్కడికి వెళ్తుంది. అలాగే మనం పెట్టిన పిండాలు కానీ మనం వేసిన నువ్వులు కానీ ఇక్కడ దీంట్లోనే ఉంటాయి, మన కళ్ళ ముందే ఉంటాయి నువ్వులు, కానీ దీని ఫలితం ఆయనకి వెళ్ళి ఉంటుంది.
రైట్.
మనం పిండం ఎదురుగా వచ్చే బ్రాహ్మణుడు తిని ఉంటాడు, కానీ దాని ఫలితం ఆయనకి వెళ్ళి ఉంటుంది. మనం చెప్పంగానే వెళ్ళిందండి మా అబ్బాయికి అంటున్నాం, అంతేగాని ఇచ్చిన కట్టకిడే ఉంది కదా అని మనం మొండిగా వాదించట్లే. ఆ మినిమం కామన్ సెన్స్ చెప్తున్నా ఏంటంటే వీళ్ళందరూ ప్రతినిధులు, వీళ్ళ ద్వారా ఇచ్చే ప్రతీదీ కూడా ఆయన ఏ జన్మలో ఎక్కడ ఊర్ధ్వలోకాల ఏడులో అధోలోకాల ఏడులో కూడా ఎక్కడున్నా సరే మనం ఇస్తాం. ఆఖరికి మేమందరం కూడా అన్నం తిన్న తర్వాత భోజనం చేసిన తర్వాత ఉత్తరోపసనం చెబుతాం. ముందు చేసేట ప్రాణాహుతులు చేస్తాం, ప్రాణాయ స్వహ, అపానాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదాన స్వహ అని మనం వైశ్వానరుడికి ఆహుతులు ఇస్తాం. కానీ అన్నం తిన్న తర్వాత పద్మార్భుది నివాజన అస్తినా ఉదకం దత్తం అక్షయం ఉపతిష్ఠతో అని మేము ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఇలా మేము వదులుతాం కంచంలోకి. ఈ పద్మము అర్బుదము అనేవి క్యాలిక్యులేషన్స్, మ్యాథ్స్ క్యాలిక్యులేషన్ అంటే ఇన్ని లక్షల కోట్ల సంవత్సరాలు అని పద్మము అర్బుదం అనేది. అర్ధినా ఉదకం దక్షం అపుణ్య నిలయాల్లో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ఈ కంచంలో మిగిల్చినటువంటి మెతుకులన్నీ కూడా వాళ్ళకి వెళ్ళి వాళ్ళు ఉద్ధరింపబడాలని ప్రతి బ్రాహ్మడు కూడా తన అన్నం తిన్న తర్వాత ప్రతి పూట కూడా చేసేటువంటి విధానం.
చెయ్యాలి,
అంటే
ఉపనీతులు చెయ్యాలి.
ఎవడు చేస్తున్నాడండి నిజంగా? అప్పుడు విశ్వశాంతి కూడా ఇది, అందరికీ ఆకలి ఒకటే కదా.
అది చేయటం విశ్వశాంతి జరుగుతుంది. అట్లాగే సంధ్యావందనం చేస్తుంటారు బ్రాహ్మణుడు ప్రతి వాళ్ళు. ఏమిటండి ఆఫీస్ ఎగ్గొట్టిపోతున్నారు, 6:30 అయిపోయింది వెళ్ళిపోతే ఎట్టా సంధ్యావందనం చేసుకోవాలంటే అది ప్రపంచ శాంతి కోసం, లోకా సమస్త సుఖినో భవంతు అని చేసేవాడు అక్కడ బ్రాహ్మడే. మీరు ఏ కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా అక్కడ కూర్చుని పంతులు గారు నుంచుంటాడు. వాడికి ఇంటి దగ్గర వాడి పెళ్ళాం బాగోలేకనో లేకపోతే వాడి భార్య బాగోలేకనో ఉంటుంది. వచ్చారే పండగ కదా అందరూ భక్తులు వస్తారని వీళ్ళందరి కోసం వీళ్ళ జీవితాలన్నీ బాగుపడాలని భగవంతుడికి రికమెండ్ చేసే వ్యక్తి బ్రాహ్మడు.
చేయాలి. ఆ బ్రాహ్మడు తనకు ఉన్నటువంటి బాధ్యతల్ని విస్మరించకూడదు, చెయ్యాలి.
చేయాలి. విస్మరించడు.
ఉపనీతులు అయ్యుండి కూడా సంధ్యావందనం చెయ్యరు.
అవును. చెయ్యరు.
కొంతమంది మహాతల్లులు చాలా అద్భుతంగా పెంచుతారు, అవసరం లేదు అని నేను విన్నాను నా చెవులతో.
అవును. అవునండి.
ఎందుకు ఇంకా పుట్టటం, బ్రాహ్మణ పుట్టుకు పుట్టటం అంటే చిన్న విషయమా?
కానీ పుట్టడం. అవును.
చెయ్యాలి, సంధ్యావందనం ఖచ్చితంగా చెయ్యాలి.
చేయాల్సి ఖచ్చితంగా చేయాలి.
రైట్ రైట్.
నాకు 87లో ఉపనయనం అయితే ఇప్పటికి నాకు 52 ఇయర్స్. 13 ఏళ్ల వయసులో అయితే ఇప్పటికీ 2 పూట్ల రైల్లో ఉన్నా, బస్సులో ఉన్నా, జర్నీలో ఉన్నా, ఎవరింట్లో 2 పూట్ల ఖచ్చితంగా సంధ్యావందనం చేసుకోవాల్సిందే.
రెండు పూట్ల చేస్తారా?
ఆ టైంలో మా ఆఫీసర్ గారు ఎవరు ఫోన్ చేసినా సరే గిరి గారు పూజలో ఉంటారు, ఎత్తబడరు అని చెప్పేసి అంత పర్ఫెక్ట్.
డిస్టర్బ్ చేయకండి. ఇప్పుడు అన్య మతస్థులు, వేరే మతస్థులు శుక్రవారాలు వస్తే వాళ్ళు ప్రేయర్లకు వెళ్ళిపోయారు అనుకుందాం.
అవును.
వాళ్ళు చక్కగా వాళ్ళకి మరి అనుమతిస్తున్నారు కదా, ఏ మనం చేయమా?
అవును.
మనకు ఆ మాత్రం ఇంగితం లేదా?
లేదా లేదా.
సరే, ఖచ్చితంగా చేద్దాం. ఇక భరణి శ్రాద్ధ విషయానికి వస్తే ఈ గురువారమే వస్తోంది కాబట్టి ఖచ్చితంగా రేపు గురువారమే వస్తోంది.
అవును. రేపు గురువారం వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. అంటే రెగ్యులర్‌గా పితృదోషాలు ఉన్నవాళ్ళు
మరి మాకు ఇవి తెలియవండి, శ్రాద్ధ కర్మలు ఇవి తెలియదు, మా పెద్దవాళ్ళు చెప్పలేదు అనుకునే వాళ్ళు ఏదైనా డొనేట్ చేయటం లాంటిది ఏమైనా చేయొచ్చా వాళ్ళ పెద్దల్ని తలుచు?
అంటే that is secondary.
Secondary.
మీకేంటి అంటే ఈ అమావాస్య రోజైతే బ్రాహ్మడు కొంచెం కష్టం. వినాయక చవితికి దొరకనట్టుగానే బ్రాహ్మడు దొరకరు గానీ, భరణీ శ్రాద్ధానికి మాత్రం ఖచ్చితంగా బ్రాహ్మడు దొరుకుతాడు. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా అవైలబిలిటీ ఉంటారు. వాళ్ళు చేసుకోవచ్చు. లేని పక్షంలో అంటే పారణ విధానంలో పెట్టలేని వాళ్ళు బియ్యపిండితో పెడతారు. బియ్యపిండితో పెట్టలేని వాళ్ళు నువ్వులతో తర్పణం ఇచ్చి మోయనిచ్చుకుంటారు.
ఏదైనా తత్ఫలితమేనా?
తత్ఫలం అంటే దాని లెక్క దానికి ఉంటుంది. <laughs> అంటే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో వెళ్ళినా అదే ఊరు వెళ్తావు విజయవాడ, అర్థమైంది.
పిండి కొద్దీ రొట్టె. <chuckles> అదే బాగా చెప్పారు.
సెకండ్ క్లాస్లో వెళ్తావు, స్లీపర్ క్లాస్లో వెళ్ళినా వెళ్తావు, జనరల్లో వెళ్ళినా సరే మీరు డెస్టినేషన్కి రీచ్ అవుతాం.
కంఫర్ట్ డెస్టినేషన్ కి రీచ్ అవుతాం.
బట్ ఈ కంఫర్ట్ జోన్ అనేది మారుతుంది. అందుకని ఏంటంటే పాస్ అయిన వాడు పాసే. వాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా సెకండ్ క్లాస్లో పాస్ అయినా నీకు డిగ్రీ కంపల్సరీ మినిమం క్వాలిఫికేషన్ అన్నారనుకోండి, డిగ్రీ ఉందా లేదా చూస్తుంది అపాయింట్మెంట్ అథారిటీ. బట్ ఈ ర్యాంకింగ్ వస్తుంది. కాంపిటేటర్ వచ్చినప్పుడు ఏంటంటే ఈ ర్యాంకింగ్ అనేది <laughs> ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
అందుకని ఏంటంటే తర్పణాలకు వచ్చు.
మరి ఏం చేయమంటారు రేపు గురువారం నాడు?
అది కూడా లేని వాళ్ళు ఏంటంటే మనకి మోయనాన్ని ఇస్తారు. అంటే ఒక వ్యక్తి స్వయం పాకం లాంటిది.
పొత్తర్లా లేకపోతే పాకం లాంటిదా?
వాళ్ళు ఏంటంటే వాళ్ళ కుటుంబానికి సరిపోయేటువంటి పదార్థాలన్నీ కూడా అందులో పెట్టి మనం చక్కగా ఒక ఆకుకూర, ఒక గుమ్మడికాయ ఇవన్నీ మంచి పెట్టి శుభ్రంగా కూడా ఇవన్నీ పెట్టి ఇస్తామన్నమాట.
మంచి గుమ్మడికాయ
అందులో పప్పు, ఉప్పు, చింతపండు ఇవన్నీ కూడా వాళ్ళు మేము స్వయం పాకం చేసుకోవడానికి, అంటే నువ్వు ఇచ్చినవి ఊరికి టెంపరీ కట్టి ఇప్పుడు మనకు ఆఖరికి దేవుడికి వస్త్రం పెట్టాలన్నా ఇంతంత పేలికలు పెడుతున్నారు.
పప్పు, ఉప్పు, నూనె, చింతపండు.
అలా కాకుండా నువ్వు ఇచ్చిన పదార్థాలు ఆయన వండుకోవాలి.
ఉపయోగపడాలి.
ఆయన ఇంట్లో వండుకోవడానికి పనికొచ్చేట్టుగా ఉండి ఆ క్వాంటిటీ ఉండేట్టుగా ఇస్తే
అంటే ఎంత కందిపప్పు ఇంత చింతపండు కాకుండా
అది ఆయన పప్పు లేదే మేము పప్పు నెయ్యి లేదే తినం కాబట్టి దానికి తగ్గట్టుగా క్వాంటిటీ అసలు గట్టిగా మాట్లాడితే ఏంటంటే ఆ ఇంట్లో ఐదుగురు ఉన్నారనుకోండి, ఐదుగురికి సరిపోయేట్టుగా వాళ్ళు అన్నం వండుకుంటే ఆ రోజుకి ఆ పూటకి నీ ఇచ్చిన పదార్థాన్ని వండుకు సరిపోయేట్టుగా చేసుకుంటే ఏంటంటే బ్రాహ్మణ భోజనం పెట్టినటువంటి ఫలితం వస్తుంది అనేది శాస్త్రంలో చెప్పటం అనేది ఇచ్చుకోవచ్చు.
ఆ రోజుకి సరిపోయేటట్టుగా స్వయం పాకం ఇచ్చుకోవచ్చు.